ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. ఏ ఎక్కడ సామి? ఇక్కడ ఇక్కడ ఎలా సామి? ఎవరి ఎట్లుంటాయి రేటు ఇవి? అరవై ఆరు వేలు. అరవై ఆరు రెండింటికా? అగ్వా.
అంటే ఉత్త అరవై ఆరు వేల?
యా ఊరు మనది? తాటిపాముల, శ్రీరంగపురం మండల్, వనపర్తి జిల్లాకు చెందిన ఎల్లస్వామి ఇవి. అరవై ఆరు వేలు రేటు చెప్తున్నాడు. నెంబర్ చెప్పు. Nine triple six zero five eight four eight six. Friends, బాగోతా పని? పనికి మాత్రం ఫుల్ గ్యారెంటీ అట. పని కట్టుకొని చూసుకోవచ్చట. అరవై ఆరు వేలు అట, సిక్స్టీ సిక్స్ థౌజండ్. ఫోన్ చేసి కరెక్ట్ చెప్పినా లేదా నెంబర్? ఫోన్ చేస్తే వస్తారు చూడు. ఇయ్యకుంటే ఇయ్యకుంటే సాగొడతారు. అరవై ఆరు వేలు అట.
యాది.